నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ మనం చూద్దాం.
ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో పలనాడు మరియు ప్రతిభా జూనియర్ కళాశాల విద్యార్థుల విజయభేరి. పలనాడు జూనియర్ కళాశాల విద్యార్థిని ఎం భానుమతి నాలుగు వందల అరవై మూడు మార్కులతో పట్టణంలోని మొదటి స్థానాన్ని పొందింది. వీరితో పాటుగా ఆర్ స్వాతి నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులు, షేక్ రేష్మ నాలుగు వందల యాభై మూడు మార్కులు, ఆర్ సంజీవ్ నాయక్ నాలుగు వందల యాభై మార్కులు, మాచర్ల సురేష్ నాలుగు వందల యాభై మార్కులతోనూ మరియు వీరితో పాటుగా కళాశాలకు చెందిన పద్దెనిమిది మంది విద్యార్థులు నాలుగు వందల యాభై మార్కులు పైగా సాధించినట్లు కళాశాల ప్రిన్సిపల్ నూతలపాటి శివభాస్కర్ తెలియజేశారు. అదేవిధంగా ప్రతిభా కళాశాల విద్యార్థులు షేక్ నాజియా పర్వీన్ నాలుగు వందల యాభై రెండు మార్కులు, యు అనుష నాలుగు వందల నలభై మార్కులతో పాటుగా సుమారు పది మంది విద్యార్థులు నాలుగు వందల పైగా మార్కులు సాధించినట్లు కళాశాల ప్రిన్సిపల్ మర్రి వెంకటనారాయణ గారు తెలిపారు. సీనియర్ ఇంటర్ ఎంపీసీ గ్రూప్ ఫలితాలలో పలనాడు జూనియర్ కళాశాలకు చెందిన విద్యార్థులు షేక్ అర్షియా సుల్తానా, ఎం రామ్ చరణ్ తేజ, కొత్త వెంకటేష్లు తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించి పట్టణంలోనే వరుసగా అత్యధిక మార్కులు సాధించిన కళాశాలగా పలనాడు జూనియర్ కళాశాల పట్టణంలో అగ్రస్థానంలో నిలిచింది. డి తేజస్వి తొమ్మిది వందల డెబ్బై ఏడు మార్కులు, పృథ్వీ కార్తిక్ తొమ్మిది డెబ్బై నాలుగు మార్కులు, ఆర్వి అర్చిత తొమ్మిది డెబ్బై మూడు మార్కులు, లక్ష్మీ ప్రసన్న తొమ్మిది డెబ్బై ఒక్క మార్కులతో పాటుగా కళాశాలకు చెందిన పద్దెనిమిది మంది విద్యార్థులు తొమ్మిది వందల పైగా మార్కులు సాధించినట్లుగాను కళాశాల సెక్రటరీ కరెస్పాండెంట్ పఠాన్ నాగూర్వలి గారు తెలిపారు. ఈ రెండు కళాశాలలు అత్యధిక మార్కులతో పాటుగా అత్యధిక ఉత్తీర్ణత శాతం కూడా పొందినట్లుగా కళాశాల ప్రిన్సిపాల్స్ నూతలపాటి శివభాస్కర్ మరియు వెంకటనారాయణ గారు తెలిపారు. ఈ విధంగా అత్యధికమైనటువంటి మార్కులతో పాటుగా అత్యధిక ఉత్తీర్ణత శాతం సాధించిన సాధించినందుకు కళాశాల ప్రిన్సిపల్స్కు, అధ్యాపకులకు సెక్రటరీ కరస్పాండెంట్ పఠాన్ నాగూర్వలి అభినందించారు. అభినందన సభలో కళాశాల చైర్మన్ మాట్లాడుతూ ఇటువంటి ఎన్నో ఉత్తీర్ణతలు సాధించి జీవితంలో ఉన్నతమైన స్థానానికి ఎదగాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు షేక్ మస్తాన్ వలి, ఆంజనేయ శాస్త్రి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.